Hi అండి, welcome to my channel Study with Nature. Hi అండి, welcome to my channel Study with Nature. ఈరోజు అయితే టెర్రస్ పైన నల్లేరు కాడ అయితే కట్ చేసుకున్నానండి. నల్లేరు కాడ లేతగా ఉంది కదా, ఈ టైంలో మనం దీన్ని కట్ చేసుకుని పచ్చడి చేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. కొంచెం ముదిరిందంటే పీసు పీసుగా వచ్చేసి అంత టేస్ట్ ఉండదండి. అందుకే కొంచెం లేతగా ఉండగానే మనం కట్ చేసుకుంటే పచ్చడికి బాగుంటుంది. నల్లేరుకాడ పచ్చడి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏవైనా ఉంటే నల్లేరుకాడ పచ్చడి డైలీ భోజనం చేసేటప్పుడు ముందు ఒక ముద్దకి డైలీ వేసుకుంటే మనం మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అని అంటారండి. కరెక్ట్ కూడా అనేది. ఓకేనండి. అలాగే జ్వరం వచ్చిన వాళ్ళకి కూడా నోరు చేదు ఉంటుంది కదా, ఈ పచ్చడి వేసి పెట్టామంటే చేదు కూడా పోద్ది. చూడండి ఎంత లేతగా ఉందో. ఓకేనండి. నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. Thank you అనండి. చూడండి, ఈ మొత్తం ఒక టూ వీక్స్ క్రితం, రెండు వారాల క్రితం నేను ఇది కట్ చేశానండి. మళ్ళీ దీనికి కొంచెం పశువుల ఎరువులు ఇచ్చుకుంటే చూడండి చిగుళ్ళు బాగా వచ్చాయి. ఇదైతే ఇంకెంత వచ్చిందండి. చూడండి చిగుళ్ళు బాగా వచ్చాయి కదా. అలాగే ఇంకొక దాంట్లో కూడా పెట్టానండి. ఇంకొక ఈ టమాటాస్ అయితే లైవ్లో కోసినప్పుడు చూపించాను మీకు. లైవ్లో కోసానండి, వీడియో చేయలేదు. ఓకేనండి. ఇంకోండి ఇంకొక దాంట్లో పొనగంటి కూర ఉందండి. ఆ పొనగంటి కూరలోనే ఈ నల్లేరు కాడ కూడా మనకి అక్కడక్కడ వచ్చిందండి. అందుకే ఇందులో ఉన్నది కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం అక్కడక్కడ ఒక కొమ్మ కింద నాటుకుంటే మనకి ఒక ఫ్యామిలీకి సరిపడగా ఇది చిగుళ్ళు అనేది వస్తుందండి. ఎక్కువగా మనకి మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుందండి ఇది నల్లేరు కాడ. అలాగే ఇంకొక చిన్న కుండీలో కూడా పెట్టానండి. కుండీ కాదులేండి, పెయింటింగ్ డబ్బాలో పెట్టాను. అందులోనే కూడా చిగుళ్ళు వచ్చాయి బాగానే. చూడండి, మీకైతే చూపిస్తాను ఈరోజు. చిన్న పెయింటింగ్ డబ్బా అండి. ఇదిగోండి, దీనిలో ఒక రెండు కొమ్మలు అలా గుచ్చితే బాగా వచ్చాయండి చిగుళ్ళు. ఇంచుమించు నేను ఒక రెండు సంవత్సరాల నుంచి ఇలాగే పెడతానండి. అక్కడక్కడ ముదిరిపోయిన కొమ్మలు తీసేసి వేరే దాంట్లో పెడతా ఉంటాను.
ఒక ఫ్యామిలీకి సరిపడగా అయితే నల్లేరు వచ్చిందండి. ఓకేనండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మరలా ఇంకొకసారి thank you చెప్పుకుంటున్నానండి. చూడండి, నల్లేరు కాడ అయితే మొత్తం అంతా కట్ చేసాను. ఎంత వచ్చిందన్నది మీకు చూపిస్తాను చూడండి. బాగుంటుందండి ఈ నల్లేరు కాడ టమాటా పండు పచ్చిమిర్చి వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, సపోర్ట్ చేస్తున్న మరి మరొకసారి thanks అండి. బాయ్ అండి.